మీరు చూస్తున్న ఈ మురికివాడ ఎక్కడో మారుమూల ప్రాంతంలో లేదు విశ్వనగరం భాగ్యనగరం అని చెప్పుకునే హైదరాబాద్ నడిబొడ్డునే ఉంది సనత్నగర్ పరిధిలోని దాసరం బస్తీ ఇది వీరి బతుకులు నిజంగా దుర్భరం నగరంలో ఉన్న ప్రతి ఇల్లు ప్రతి బస్తీ నుండి చెత్తను సేకరించి వీళ్ళు జీవనం సాగిస్తారు ఇక్కడ మూడు వందల వరకు కుటుంబాలు ఉన్నాయి పదండి ఒకసారి ఈ బస్తీ లోపలికి వెళ్దాం ఇక్కడ మనకి వెహికల్స్ కనిపిస్తున్నాయి చూసారా చెత్త బండ్లు ఉదయాన్నే మన ఇంటి దగ్గరకు వచ్చి చెత్తను తీసుకెళ్లేటువంటి వెహికల్స్ ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి ఈ వే ఈ చెత్తను తీసుకెళ్లే వాళ్ళందరూ కూడా ఇక్కడ నివాసం ఏర్పరుచుకున్నారు ఈ దాసరం బస్తీలో అందరూ కూడా ఇక్కడే ఉంటారు ఈ వెహికల్స్లోని చెత్త తీసుకొస్తారు ఆ చెత్తని తీసుకొచ్చి అందులో ఏమన్నా పనికొచ్చే ఉంటే అవి వాటిని అమ్ముకుంటారు ఏది సీసా లాంటివి లేకపోతే ప్లాస్టిక్ వస్తువులు అలాంటివి అమ్ముకునేవి అంటే అమ్ముకుంటారు మనం అందరం ఆరోగ్యంగా ఉండాలంటే మన ఇంట్లో చెత్త ఉండకూడదు అపరిశుభ్రత ఉండకూడదు దాన్ని తీసేసేది వీళ్ళే ప్రతి కాలనీ శుభ్రంగా ఉండే విధంగా చూసేది వీళ్ళే ప్రస్తుతం వాళ్ళు ఉంటున్నటువంటి ఇల్లు ఆ ప్రాంతాన్ని మనం ఒకసారి మనం క్లియర్గా ఇక్కడ చూడవచ్చు చిన్న చిన్న రేకుల చెట్లంటే ఇరుకైన సందుల్లో వీళ్ళందరూ కూడా ఇక్కడ నేను సమాచారం సేకరించినప్పుడు మూడు వందల ఫ్యామిలీస్ వరకు ఈ విధంగానే ఉంటాయి మూడు వందల ఫ్యామిలీస్ ఇక్కడే ఇదే చెత్తలు ఇక్కడే తింటారు ఇక్కడే పడుకుంటారు ఇక్కడే స్నానాలు చేస్తారు చిన్న చిన్న రేకుల షెడ్లు కట్టుకుని వీళ్ళు ఎంత దుర్భర పరిస్థితిలో ఉన్నారనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కొంత లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం మరికొన్ని ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి అటు లోపలికి వెళ్ళి మనం మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం దాసరం బస్తీలో చెత్తలోనే బతుకును వేళ్లదీస్తున్నటువంటి గృహిణులు నాతో పాటు ఉన్నారు వాళ్ళ సమస్యలు వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం అమ్మా మీ పేరు మస్తానమ్మ మస్తానమ్మ గారు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ ఇరవై ఐదు నుంచి ఇక్కడ ఉంటున్నాం ఇప్పుడు వర్షం పడితే మొత్తం తడిచిపోద్ది ఇది మొత్తం తడిచిపోతుంది మళ్ళీ వర్షం కాలం మళ్ళీ పట్ల కప్పుకోవాలి దాని మీద వర్షం కాలం మళ్ళీ పట్ల కప్పుకోవాలి కన్నీ తడిపోతాయి వానొస్తాయి అంతే గెలిజు ఉంటుంది ఇక్కడ కానీ ఇంక ఇక్కడే ఇండ్లు ఇస్తాం అంటున్నారు ఇండ్లు తీయలేదు ఇప్పుడు మీరు చెత్త తీసుకొచ్చారు ఇక్కడే చెత్త అంతా మాకు కనిపిస్తుంది చెత్తలోనే ఉంటున్నారు ఇప్పుడు వర్షం పడ్డప్పుడు మళ్ళీ అంతా గలీజ్ గలీజ్ అయిపోతుంది అంత గలీజ్ అయిపోతుంది మళ్ళీ దాన్ని తీసేయాల మళ్ళీ ఇంకా దాంట్లోనే ఇంక మేము బతికేది ఇంక వేరే పని ఏం లేదు ఈ చెత్త పనిలోనే ఇంక ఇండ్ల కలెక్షన్లోనే ఇంక గవర్నమెంట్ కానీ ఏమి జీతాలు గీతాలు ఏం ఇండ్లలోనే పిచ్చుకోవాలా ఇంక ఇడే బతకాల చెత్తలోనే తీసుకోవాలా చెత్తను సేకరించటం మా వృత్తి ఈ వృత్తి వల్లనే మేమే కాదు మా పిల్లలు కూడా తీవ్ర అవమానాలకు గురవుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఏంటంటే ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు ఇక్కడ ఈ బస్తీలో ఉంటున్నాం సార్ ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉంటున్నాం సార్ ఏం చెప్తారు ఇప్పుడు మీకు ఉండటానికి సరిగా లేదు ఇవన్నీ షెడ్లు ఈ పరదాలు గప్పుకుని మీరే ఉంటున్నారా ఎవ్వరు హెల్ప్ చేయలేదు హెల్ప్ చేస్లెస్ మాకు ఎవరేం హెల్ప్ చేస్తట్లేదు సార్ స్కూళ్ళల్లో కూడా మాకు ఆధార్ కార్డులు అన్నీ ఉన్నాయి సార్ ఒకవేళ పోతామా చెత్త ఆ చెత్త పిల్లల్ని ఓ పక్కకే పెట్టు ఆ చెత్తలను వేరే అని కూర్చోబెడతారు సార్ మమ్మల్ని క్లాస్లలో కూడా వేరే చూస్తారు మమ్మల్ని చీఫ్గా చూస్తారు సార్ మమ్మల్ని చెత్త చెత్త వాళ్ళని చెత్త కిందకినే అయిపోయింది ఇంకా చెత్త వాళ్ళ మంచలం కాదు మేము చెత్త చెత్తలేకే జరిపోయినాం ఈ బస్తీలోని మహిళలు తీవ్ర ఆవేదనలో ఉన్నారు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇదే బస్తీలో ఇదే రకంగా తాము జీవనం సాగిస్తున్నా ఏ ఒక్కరూ కూడా తమ బాధలను అసలు వినలేదని వారు వాపోతున్నారు వాళ్ళ మాటల్లోనే వారి సమస్యలు విందాం అందరూ వస్తారు అది చేస్తాం ఇది చేస్తామంటారు ఓట్లు వేసుకుంటారు వెళ్ళిపోతారు ఇంకా ఎవరు పట్టించుకోరు మమ్మల్ని అసలు ఎవరు చూడరు వాళ్ళకి ఎప్పుడు ఇష్టం వచ్చినప్పుడు కాల్ చేయాలంటారు ఎప్పుడన్నా వచ్చారమ్మా మీ అసలు ఇది ఇది భూమి మీద ఈ ల్యాండ్ మీద కాదు ఇల్లు మీద కాదు మీరు ఇక్కడ ఉండద్దు మీరు ఖాళీ బెదిరించారా వచ్చినారు సత్తాన్ని వచ్చి బెదిరించినాడు ఏమన్నారు ఏమన్నారు కాల్ చేయాలి కదా సార్ వాళ్ళకి చెప్పినప్పుడు మా ఇంకా మళ్ళీ వేరే వాళ్ళు సినిమా సేద వచ్చి ఆయన అడ్డం అన్నాడు అడ్డం పడి ఎందుకు కాల్ చేపిస్తాండ వాళ్ళని కిరాయిలు గిరాలు ఏమి అని బాగా మంచి గొడవ అయిపోయింది అప్పటి నుండి ఆయన వస్తలేడు ఇళ్ళకి కరెంట్ ఉందా మేము ఐదు వేలు ఆరు వేలు వస్తుంది కరెంటు బిల్లు సమస్యలు ఏమన్నా చెప్పండి అమ్మా ఒకసారి సమస్యలు సార్ డబుల్ బెడ్రూమ్ రాలేదు అన్ని బాత్రూమ్ బాత్రూమ్లు వచ్చినాయి నీళ్ళు వచ్చినాయి అంతే సార్ కరెంటు బిల్లు పదహైదు వందలు వస్తుంది సార్ అంటే ఎక్కువ కదమ్మా అంటే ఎందుకు ఇంటికి సంబంధించిన హామీలు ఎందుకు ఇవ్వలేదు మీకు ఏమో సార్ తెలియదు రావేసుకొని పోతారు దాసరం బస్తీలో వీళ్ళు నివసించే విధానం ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మీ కళ్ళకు కట్టే ప్రయత్నం చేస్తాను ఇక్కడ చూసారా ఇక్కడే వండుకుంటారండి ఇదే ఒక వాళ్ళకి ఒక కిచెన్ రూమ్ లాగా దీన్నే ఉపయోగించుకుంటారు ఇక్కడ వండుకుంటారు తర్వాత ఇక్కడే కూర్చొని వాళ్ళు భోజనం చేసే పరిస్థితి ఉంటుంది ఆ తర్వాత ఇక్కడే వాళ్ళు తిన్నవి కడుక్కునే పరిస్థితి కనిపిస్తుంది దానికి ఆనుకునే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి అటు పక్కన స్నానాలు గది కనిపిస్తుంది చూసారా ఎంత దారుణమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితి ఉందనేది ఇక్కడ మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది ఎంత ఇరుకైనటువంటి గదుల్లో వీళ్ళు జీవనం సాగిస్తున్నారు ఎంత పేదరికంలో వీళ్ళు కాల ఇక్కడ జీవనాన్ని సాగిస్తున్నారు అనేది చాలా స్పష్టంగా మనకి కనిపిస్తుంది ఇక్కడ ఈ పొయ్యి చూసారా ఇక్కడే అన్నం వండుకుంటారు కూర వండుకుంటారు తర్వాత నీళ్లు వేడి చేసుకుంటారు ఇదొక కిచెన్ లాగా వాళ్ళు వాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది తర్వాత ఇక్కడ ఏమన్నా బాసనలు తోముకోవటం కానీ ఇక్కడ మనకి కనిపిస్తుంది ఇక్కడే అన్నీ చేసుకుంటారు ఆ తర్వాత ఇక్కడ వర్షం పడితే మొత్తం ఇటు పక్క నుంచి ఇటు పక్క మొత్తం వాటర్ వచ్చేస్తుంది ఆ వాటర్లోనే మొత్తం ఇళ్ల లోపలకు కూడా నీళ్లు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది సో ఇలాంటి ఒక కాలనీ ఏర్పాటు చేసుకుని వాళ్ళు చిన్న చిన్న రేకుల షెడ్లు ఏర్పాటు చేసుకుని ఇక్కడ జీవనం గడుపుతున్నారు తమ పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది ఏ ప్రభుత్వం కూడా ఆదుకోలేదు ఆ చెత్తలోనే తీసుకొచ్చిన చెత్త ఒక పక్క కనిపిస్తుంది వాళ్ళు ఉండటమేమో ఇక్కడ సో ఈ అంటే కంపుని మనకి ఇంట్లో ఒక పది నిమిషాలు చెత్త ఉంటేనే ఉంటేనే మనం భరించలేని పరిస్థితి కానీ ఈ చెత్తలోనే వాళ్ళు తీసుకొచ్చినటువంటి చెత్త బ్యాగ్స్ లో కట్టేసి ఏ విధంగానే చూసారా అదే చెత్తలో వాళ్ళు జీవనం సాగిస్తారు ఇక్కడే ఉంటారు ఇక్కడే కూర్చుంటారు ఇక్కడే పడుకుంటారు దాని తర్వాత ఇక్కడే వండుకుంటారు ఈ బస్తీ లోపలికి నడిచే మార్గం ఎంత ఇరుగ్గా ఉందో చూసారా ఇంకొంత లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం ఇప్పుడు మీ చెత్త అంతా మీరు ఉదయాన్నే ఎల్లి తీసుకొస్తారు బండిలో తెచ్చుకుంటారు ఇక్కడే పెట్టుకుంటున్నారు చెత్తలోనే ఉంటున్నారు ఇప్పుడు మామూలుగా ఈ చెత్తలో ఉండాలంటేనేమో లేనిపోని రోగాలు కూడా వస్తాయి ఇప్పుడు ఈ చెత్తలోనే ఈ వాసనలోనే ఉంటున్నారు వాసంలోనే మీరుంటున్నారు పనులు అలవాటు ఇక్కడ ఇటు రండి ఒకసారి ఇక్కడ చూస్తే మనకి వాష్రూమ్ కనిపిస్తుంది లోపల లాట్రిన్ కనిపిస్తుంది ఇక్కడే వీళ్ళు ఉంటారు చెత్త అంతా ఇక్కడే పేరు చేసి ఉన్నారు తర్వాత ఎదురుగా ఎదురుగా మనం చూస్తున్నాం ఇక్కడే నివాసం ఉండేటువంటి పరిస్థితి ఉంది సో ఇలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది చిన్న చిన్న అంటే న నడిచే అందుకు మాత్రమే ఒక చిన్న గల్లీ కనిపిస్తుంది మనకి ఇందులోనే అందరూ కూడా నివాసం ఉండే పరిస్థితి కనిపిస్తుంది చూసారా ఇక్కడ చిన్న చిన్న ఇల్లులు ఇదే షెడ్లో పెట్టుకొని ఒక ఇందులోనే వాళ్ళు ఉంటున్నారు కనీసం ప్రభుత్వాలు ఉన్నాయి కానీ ఎవరు కూడా ఏవి పట్టించుకోవడానికి పరిస్థితి అయితే కనిపిస్తుంది చెప్తున్నారు రేకులు చూసారా ఈ రేకులు ఇట్లా పేర్చుకోవటం పైన ఇంకో వేసుకోవటం ఇందులోనే ఉండిపోవటం చాలా సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నా కానీ మాకు సరైన విధంగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకునే విధంగా గత ప్రభుత్వాలు కొంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చాయి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చాయి కానీ మా విషయంలో మాత్రం మాకు ఇంత చెత్తలో బతుకుతూ చెత్త వాసనలో ఉంటూ ఇంత కింది స్థాయి బతుకు బతుకుతున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు కనీసం మమ్మల్ని పరిగణలోకి తీసుకోలేదని వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది ఏం పేరు నీ పేరు శేఖర్ ఓకే సార్ తీసుకోవాలి నీకేం కావాలి డైర్మీన్ కావాలా నీకేం కావాలి ఇది తీసుకో తీసుకో నీ పేరేం పేరు భార్గవ ఏం చదువుతున్నావు భార్గవి ఫస్ట్ క్లాసా ఎక్కడాయా మీ స్కూల్ ఏంటి త్రీ సాయి స్కూలా ఓకే మొత్తానికి ఈ బస్తీ మొత్తం కూడా దారుణమైన పరిస్థితులే కనిపిస్తున్నాయి ఇటు పక్క చూసారా వాళ్ళు చెత్త తీసుకొచ్చి ఆ చెత్తలోనే ఏదన్నా అమ్ముకునే ఐటమ్స్ ఏమన్నా ఉంటే ప్లాస్టిక్కి సంబంధించిన వస్తువులు ఏమైనా ఉంటే గాజు సీసాలు లాంటివి ఏదన్నా ఉంటే ఏదో చిల్లర డబ్బులు మాకు పనికొస్తాయి దాని తర్వాత అవన్నీ డంపింగ్ యార్డ్కి మేము ఇచ్చేస్తూ ఉంటాము ప్రభుత్వం కనీసం జీతం కూడా ఇవ్వట్లేదండి నెల స్థానికంగా ఉన్నటువంటి ఇళ్లలో తాము ఏ కాలనీకి అయితే ఇంటికైతే వెళ్తామో వెళ్తాము వాళ్ళు ఇచ్చినటువంటి యాభై వంద రూపాయలే మాకు జీతము అది కూడా నెలకొకసారి మాత్రమే ఇస్తారు ఎలా మా జీవనం సాగించాలి ఎవరా మా కడుపు నింపుకోవాలంటూ చాలా ఆవేదనతో వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది ఇక్కడ మొత్తం మూడు వందల ఫ్యామిలీల పరిస్థితి కూడా ఇదే ఇంత దీనావస్థలో దీనా గాథ ప్రతి ఒక్క కుటుంబాన్ని కదిలిస్తే ఇలాంటి గాథలే మనకి వినిపిస్తున్నాయి ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించాలా ప్రభుత్వ అధికారులు ఇక్కడ ఏదైనా చర్యలు చేపట్టాలా వీళ్ళ బాధల్ని తెలుసుకోవాలా వీళ్ళకి డబుల్ బెడ్రూమ్లో ఎక్కడైనా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు అని చెప్తుంది కాబట్టి బయట ఎక్కడన్నా ఒక మంచి ప్లేస్ వీళ్ళకి కేటాయించి వీళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది దాంతోపాటు ప్రతి ఒక్క ఫ్యామిలీకి కూడా సపరేట్గా ఒక్కొక్క మీటర్ పెట్టాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది దాంతోపాటు వీళ్ళ ఆరోగ్యానికి సంబంధించి కూడా చాలా కంపు పరిస్థితుల్లో ఉంటున్నారు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు ఆరోగ్యాన్ని పరిరక్షించాల్సినటువంటి అవసరం కూడా ఉంది దాంతోపాటు జీతం ఇవ్వాల్సిన అవసరం కూడా ఉందని చెప్తున్నా నెలకు ఎంతో కొంత ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు అన్ని కాలనీస్లో తిరిగి వాళ్ళు చెత్తను సేకరిస్తున్నప్పుడు వాళ్ళు ఒక పని చేస్తున్నారు ఎలాంటి ఇబ్బంది కలగకుండా సాధారణ జీవనానికి జనాలకి సో వీళ్ళని వీళ్ళ పనిని ముందుగా పరిగణలోకి తీసుకొని వీళ్ళని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి చేస్తారా లేకపోతే పారిశుధ్య కార్మికుల కదా పరిణించి ఎంతో కొంత నెలకి కనీసం పదివేలు వచ్చే విధంగా కల్పించాలని చెప్పి వాళ్ళు అందరూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది చూద్దాం ప్రభుత్వం ఎప్పటికైనా స్పందిస్తుందా లేదా అనేది థ్యాంక్ యూ